నవంబర్లో చెప్పబోయే గుడ్ న్యూస్ ఇదేనా? వద్దు శామ్ అంటూ సాడ్ కామెంట్స్ తో ఫ్యాన్స్ బాధపడుతున్నారు. అక్టోబర్ లో సమంత ఒక వీడియో షేర్ చేస్తూ నవంబర్ లో నా లైఫ్ లో చాలా పెద్ద ఇన్సిడెంట్ జరగబోతుంది అంటూ చెప్పుకొచ్చింది. దానికోసం నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నానంటూ చెప్పడం, అప్పుడే ఫ్యాన్స్ అంతా రాజ్ నిడిమోరు సమంతలపై వచ్చే రూమర్స్ పై రియాక్ట్ అయ్యి వద్దు శామ్, రాజ్ నిడిమోరు తో పెళ్లి మాత్రం అనొద్దు అంటూ తను ఆల్రెడీ మ్యారీడ్ అంటూ చాలానే కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. రూమర్స్ తగ్గట్టు సమంత రాజ్ నిడిమోరు తో చాలా క్లోజ్ గా ఫొటోస్ దిగి షేర్ చేయడం ఇప్పుడు టాక్ ఆఫ్ the town అయ్యేలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. గత కొన్ని నెలలుగా శామ్ రెండో పెళ్లి గురించి సోషల్ మీడియాలో వస్తున్న వార్తల విషయం తెలిసిందే. డైరెక్టర్ రాజ్ నిడిమోరు తో శామ్ డేటింగ్ చేస్తుందని, ఇద్దరు కలిసి ప్రస్తుతం ఒకే ఇంట్లో ఉంటున్నారని బాలీవుడ్ మీడియా అయితే కోడే కూస్తుందని చెప్పాలి. అయితే ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ ఒఫీషియల్ గా వీరు అనౌన్స్ చేయలేకపోయినా ఇది నిజమే అన్నట్లు శామ్ ప్రతిసారి నమ్మేలా చేస్తుందనే చెప్పొచ్చు. ఈ మధ్య శామ్ ఎక్కడుంటే రాజ్ అక్కడే ఉంటున్నారు. ఈవెంట్స్ కి వెళ్ళినా, పబ్స్ అండ్ పార్టీస్ కి, వెకేషన్ కి వెళ్ళినా, శామ్ ఏ పని చేసినా, ఎలాంటి పూజ చేసినా సరే శామ్ పక్కనే రాజ్ నిడిమోరు కనిపిస్తున్నారు. రాజ్ పక్కనున్న ఫోటోల్ని అప్పుడప్పుడు శామ్ అఫీషియల్ గా పోస్ట్ చేస్తూనే ఉంటుంది. వీరిద్దరు ఫోటోలు ఎప్పుడు వచ్చినా కూడా అవి నెట్టింట్లో వైరల్ గా మారుతూ ఉంటాయి. తాజాగా శామ్ రాజ్ బిగి కౌగిల్లో బందీ అయి కనిపించిందనే చెప్పాలి. శామ్ ఈ మధ్యనే ఒక పర్ఫ్యూమ్ బ్రాండ్ ని ఓపెన్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సీక్రెట్ అల్కమిస్ట్ అనే పేరుతో పర్ఫ్యూమ్ బ్రాండ్ ని రిలీజ్ చేసింది. ఇందుకు సంబంధించిన ఈవెంట్ చాలా గ్రాండ్ గా నిర్వహించారు. స్టార్ హీరోయిన్స్ తో పాటు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా ఈ ఈవెంట్ కి హాజరయ్యారనే చెప్పాలి. ఇక సమంత అయితే టాప్ లెస్ డ్రెస్ లో శామ్ కూడా టాప్ లేపిందనే చెప్పాలి. తాజాగా ఈవెంట్ లో సంబంధించిన ఫోటోల్ని షేర్ చేస్తూ తన కొత్త జర్నీ గురించి చెప్పుకొచ్చింది సమంత. ఇక ఈ ఫోటోలకి హైలైట్ గా నిలిచింది శామ్ అండ్ రాజ్ ఫోటో. ఒక చేత్తో విస్కీ గ్లాస్ పట్టుకొని ఇంకో చేత్తో శామ్ నడుంపై చేయి వేసి కౌగలించుకున్న రాజ్ ఫోటో ప్రస్తుతం ఇంటర్నెట్ షేక్ చేస్తుంది. ఈ ఫోటో గురించి శామ్ ఈ విధంగా రాసుకొచ్చింది. స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో గతేడాది కాలంలో నేను కెరియర్లో కొన్ని చాలా అడుగులు వేశాను. రిస్కులు తీసుకోవడం, ముందుకు ఎలా నడవాలో నేర్చుకోవడం లాంటివి చేశాను. అలా ఈ రోజు నేను చిన్న చిన్న విజయాల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అత్యంత తెలివైన, కష్టపడి పనిచేసే వారిని నేను కలిశాను. నేను చాలా కృతజ్ఞురాల్ని అంటూ చాలా నమ్మకంతో చెప్తున్నాను. ఇది ప్రారంభం మాత్రమే, ఇది నాకు తెలుసు అంటూ రాసుకొచ్చింది శామ్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట్లో చాలా వైరల్ గా మారింది.